Hello everyone, welcome back to our channel life of V three. నేను మీ నవ్య. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలండి. ఇదైతే భోగి రోజునన్నమాట. Vlog చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. ఎర్లీ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంది క్లైమేట్ అంతా. అండ్ మేము కూడా అరౌండ్ సిక్స్ థర్టీకే లేచాము. అండ్ ఊర్లో జరిగేవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాము, ఎందుకంటే ఆ టైంకే ఊర్లలో అయితే భోగి మంటలు అవి వేస్తూ ఉంటారు కదా. సో అవన్నీ నేను మా హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఈ పట్టుకైతే మన ఊర్లో భోగి మంటలు వేస్తూ ఉంటారు, లైక్ ఎక్కడికక్కడ చాలా పండగ వాతావరణం బాగుంటుంది అని. నెక్స్ట్ అయితే మేము అందరం ఫ్రెష్ అయిపోతున్నాము. అండ్ ఇక్కడ వేదాకైతే నలుగు పెడుతున్నాము. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి భోగి అంటే కంపల్సరీ నలుగు పెట్టించుకుంటాడు వేద.
హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. మీరందరూ ఈ సంక్రాంతిని చాలా బాగా జరుపుకోవాలి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సో సకల సౌకర్యాలు అన్నీ ఉండాలి అని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో ఈరోజు లైక్ అంటే భోగి రోజున మేమైతే రెడీ అయిపోయాము. అండ్ ఇప్పుడు వేద మేమందరం కలిసి భోగిదండ వేయడానికి వెళ్తున్నాము. వేద, అందరికీ హ్యాపీ భోగి చెప్పు.
అందరికీ హ్యాపీ భోగి.
భోగి శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Very good.
Next అయితే మాకు కింద అక్కడ భోగిమంట వేసారండి. అది మేము వెళ్ళేసరికి అయిపోయింది అనమాట. మళ్ళీ మా హస్బెండ్ అక్కడ భోగిమంట పెడుతున్నారు.
చేస్తున్నావు ఇప్పుడు?
భోగి
భోగిదండ వేస్తున్నావా? ఓకే. డాడీ ఏం చేస్తున్నారు? భోగి మంట వేస్తున్నారు.
ఇక్కడ ఊర్లలో వేసినట్టు పెద్ద పెద్ద కట్టెలు పేర్చి లేకపోతే దుంగలు తీసుకొచ్చి భోగిమంట వేయట్లేదండి. ఎక్కడ చాలా చోట్ల చూసాము, ఈవెన్ గుళ్ళ దగ్గర కూడా లేవన్నమాట. సో ఎవరో ఆంధ్ర వాళ్ళు ఉంటే చిన్నగా అక్కడ మంటేశారు, బట్ మేము వెళ్ళేసరికి అది అయిపోయింది. అందుకే మళ్ళీ మేము కొబ్బరి చిప్పలు, కార్డ్బోర్డు ఉంటే అవి తీసుకెళ్ళి మా హస్బెండ్ మళ్ళీ వేస్తున్నాము. బట్ అదే భీమవరంలో లేదా గోదావరి జిల్లాలో, ఆంధ్రాలో అయితే ఎక్కడికక్కడ భోగి మంటలు ఎంత బాగుంటాయండి. ఇక్కడ అయితే లైక్ అరౌండ్ టెంపుల్స్ దగ్గర కూడా ఏమి వేయలేదు భోగి మంటలు. ఇంకా వేద కూడా మంట గురించి కింద కూర్చొని చూస్తుంటే కుర్తా పాడైపోద్దని పైకి లేచాను. అండ్ ఈ కుర్తా ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఆ కుర్తా నేను సపరేట్గా అమెజాన్లో ఆర్డర్ చేసి వైట్ అండ్ వైట్ కుర్తా, దానిపైన నేను అలా కావాలి అంటే మా హస్బెండ్ ఫ్యాబ్రిక్ పెయింట్ వేసారన్నమాట. అండ్ మా హస్బెండ్ కూడా సేమ్ అవుట్ఫిట్, అంటే వేద తను అలాగా తీసుకోవాలని ఫస్ట్ వేదాకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్కి కూడా వైట్ కుర్తా ఆర్డర్ చేసాము. అండ్ వాళ్ళిద్దరు వైట్ వేసుకున్నారని నేను కూడా వైట్ శారీ ఉంటే అండ్ వాటిపైన ఎద్దులు అవన్నీ ఉంటే అది వేసుకున్నాను జస్ట్ వాళ్ళతో మ్యాచ్ అవ్వడానికి. సో ఇక్కడైతే భోగి పిడకలు వేశాడు. ఈ భోగి పిడకలు కూడా ఇంకా మమ్మీ ఊరి నుంచి తీసుకొచ్చేసింది. Because మేము ఈసారి ఊరు వెళ్ళడం కుదరలేదు, అంటే లాస్ట్ మినిట్లో ఆగిపోవాల్సి వచ్చింది because of my husband work and my personal problem. అంటే ఆయనకి చాలా వర్క్ ఉండడం అండ్ నాకు మెయిన్ పర్సనల్ ప్రాబ్లం వల్ల మేము వెళ్ళలేకపోయాము. సో ఇంకా అమ్మ పిడకలు తెస్తే ఇక్కడే వేసాము. ఎక్కడైతే ఏంటండి, మన పండగ మనం చేసుకోవాలి, అందరికీ తెలియాలి మన ఆచారాలు. సో అన్నీ అందరూ చూడాలి. ఇక్కడ వాళ్ళు కూడా పిడకలు ఎక్కడి నుంచి వచ్చాయి, భలే వేశారు.
ఇక్కడ లేవు కదా, ఇవన్నీ అడిగారన్నమాట. సో ఎలా అయితే అక్కడ భోగిమంట వేసి అలా పిడకలు అయితే వేసాము. చాలా బాగా చేసుకున్నాం. ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది. వేద దండేస్తే మేము పిడకలేసామండి. అసలు చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద దండలు పోటీ పడి అసలు భోగి దండలు అని అంటే మా కజిన్స్ మేము నా భోగిదండ పెద్దదంటే నా భోగిదండ పెద్దదని పోటీ పడి మరీ వెళ్ళి వేసేవాళ్ళము. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఏదో ట్రెడిషన్కి శాస్త్రానికి ఒక్కొక్క పిడక వేస్తున్నారు, అంతే అయిపోతుంది. ఇప్పుడు ఆ కాంపిటీషన్ లేదు.
కళ్ళు మండుతున్నాయి, కళ్ళు మండుతున్నాయి.
ఏది ఇటు చెప్పు మళ్ళీ. కళ్ళు మండుతున్నాయా నాని నీకు స్మోక్కి? మరి అలవాటు లేకపోతే అంతే. చూడు, చిన్నప్పుడైతే మేము అన్నీ చక్క చలిమంట వేసుకునే వాళ్ళం.
భోగి మంటలు అయితే రాత్రి దొంగలకి వెళ్ళి మరి తీసుకొచ్చి చేసేవాళ్ళం.
అలాగా మన పిల్లలకి అన్నీ చెప్పాలి కదండి, మనం ఏం చేసాము, ఎలా ఉన్నాము అనేది. దానివల్ల వాళ్ళకి తెలుస్తుంది, ఓకే మా మమ్మీ మా డాడీ ఇలా చేశారా, మనకు అలా ఉన్నాయా ట్రెడిషన్స్ అవా అనేది అంతా తెలుస్తుంది. అండ్ తర్వాత అయితే ఇక్కడ బొట్టు పెట్టుకోవడం అంటే పిడక కాలిన తర్వాత ఆ బూడితో బొట్టు పెట్టుకుంటాం కదా, సో దానికోసం మా హస్బెండ్ అదంతా కాలిన తర్వాత పిడకని తీసి మాకు బొట్టు పెడుతున్నారు అన్నమాట. సో వేద కూడా అవన్నీ చెప్పిన తర్వాత నెక్స్ట్ అయితే అందరం కలిసి టెంపుల్కి వెళ్ళామండి. ఇది రామాలయం ఉంటుంది మాకు దగ్గరలోనే, రామాలయంకి వెళ్ళాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా వెళ్తూ ఉంటాము.
సరే పా.
టెంపుల్స్ అనేసరికి వేదాకి ఎంత ఇష్టం అంటేనండి, మండే వచ్చేసరికి ఓం నమ శివాయ టెంపుల్ అంటాడు, లేకపోతే సాటర్డే అయితే ఇక్కడికి వెళ్దామంటాడు, ఇంకా ఇలా అడుగుతూ ఉంటాడు. మంచిగా దండం పెట్టేసుకున్నాం టెంపుల్లో కూడా. ఆ రోజు ఇక్కడ గోదా కళ్యాణం చేస్తారంటండి, గోదాదేవిది. మాకు తెలియదు అన్నమాట, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. చాలామంది గోదాదేవి ఇవన్నీ తెచ్చుకుని కళ్యాణం చేస్తున్నారు. చాలా బాగా జరిగింది కూడా. మేమైతే ఇంకా నార్మల్గా దండం పెట్టేసుకుని ఇంటికి వచ్చేసాం అప్పటికే.
సంక్రాంతి స్వీట్స్.
సో మేము సంక్రాంతికి స్వీట్స్ చాలా చేసుకున్నామండి. అవన్నీ కూడా నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అసలు ఆ స్వీట్స్ అన్నీ ఎలా వచ్చాయి అండ్ ఫస్ట్ టైం కూడా కొన్ని ఐటమ్స్ అంటే చేసాము. సో అవి అసలు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి అనేది అంతా కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. ఇక్కడైతే మా హస్బెండ్ ఎవ్రీ స్వీట్ ఐటమ్ని చూపిస్తున్నారు, సున్నుండ, కజ్జికాయ, అరిస, జంతికలు అని చెప్పేసి మొత్తం అన్నీ చూపిస్తున్నారు అనమాట. సో వద్దు చూపించొద్దు, మీరే తినండి అని చెప్తున్నాను నేను.
ఇవన్నీ నాకేనా?
తినేసేయండి.
ఈరోజు మాత్రం ఫస్ట్ భోగిదండ వేసేసి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత సున్నుండేనండి తినేది. మేమైతే ముందు తినేది సున్నుండ అనమాట. అందుకని ఆయన తినిన తర్వాత వేద కూడా పెట్టమంటే వేద పెడుతుంటే వాడు నార్మల్గానే ఏమీ తినడు, ఇంకా అది కొత్తగా కనిపించేసరికి అస్సలు వద్దంటే వద్దు అంటున్నాడు అనమాట. అది ఏంటో అనుకుని నెక్స్ట్ నాకు పెట్టారు. బట్ నాకు షుగర్ సున్నుండ అంటే ఇష్టం అండి, పంచదారతో చేసింది, బెల్లంతో చేసింది అంత ఇష్టం ఉండదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. బెల్లం సున్నుండ, బెల్లం పూతరేక అంత ఎక్కువగా తినను.
ఎలా ఉంది?
అది ఎలా ఉంది?
బాగుందా?
బాగుంది.
నైసా? అటువంటి ఫేస్ ఎలా పెట్టాడు.
Vedha నార్మల్గానే స్వీట్ తక్కువే, హాట్ తక్కువే, అసలు తిండే తక్కువ అండి. <laughs> సో నెక్స్ట్ అయితే మేము సేమియా కూడా అంటే పాయసం, ఆ భోగి రోజు పాయసం చేసుకుంటాము అండ్ సంక్రాంతి రోజున క్షీరాన్నం చేసుకుంటాం అన్నమాట. సో సేమియా కూడా తాగుతున్నారు. సేమియా మాత్రం మా ఇంట్లో చాలా స్పెషల్, చాలా బాగుంటుంది అండ్ మాకైతే చాలా ఇష్టమైన డిష్ ఇది. మేము మా పనుల్లో ఉంటామండి, వేద మాత్రం వాడి పనిలో ఉంటాడు. వాడి పని అంటే వాడి టాయ్స్ అన్నీ ఫస్ట్ కింద వేసేసి ఇల్లునంత చిందర వందర చేసేసి ఒక చోటకెళ్ళి కూర్చుంటాడు. వాడికి అలా నచ్చుతుంది. మీ ఇంట్లో కూడా అంతేనా అండి? పిల్లలు ఎన్నిసార్లు సర్దినా వేద అయితే ప్రతిదీ ఇలా పడేస్తూ ఉంటాడు. సో అలాగా మేము ఇంకా లంచ్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ అయ్యేసరికి ఈ హడావిడి స్టార్ట్ చేసాము. నాకు అది రికార్డ్ చేయడానికి కూడా అవ్వలేదండి, ఎందుకంటే ఆ రోజు వేదాకి ఈవినింగ్ భోగిపళ్ళు పోస్తున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో అనమాట. ఒకరు డెకరేషన్లు ఉంటే ఒకరేమో వడలు వేయడము, వాడిని రెడీ చేయడం, అలాగా మేము రెడీ అవ్వడం. సో అన్ని పనుల్లో ఇదంతా మేము రికార్డ్ చేయలేకపోయాము. వేద అయితే అప్పుడే పడుకుని లేచాడు. అండ్ ఇక్కడైతే వాడు భోగిపళ్ళు కోసం చెరుకు ముక్కలు, కాయిన్స్, పువ్వులు, ఆ భోగిపళ్ళు అన్నీ వేయడం, ఇంకా అక్షింతలు అవన్నీ కలుపుతున్నానండి. నెక్స్ట్ ఇయర్ భోగి వీడియో ఉంటుంది, అది కూడా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా బాగుంటుంది.
కను, ఏం చేస్తున్నావు?
వేదాకి భోగిపళ్ళు కోసం.
రెడీ అయిపోయినాయా?
ఇక్కడ భోగిపళ్ళు అంటే ఎవరు ఎక్కువ పోయారు కదండి తెలంగాణ సైడ్. సో మేము భోగిపళ్ళు పోయడానికి మా చుట్టుపక్కల వాళ్ళని పిలిచామన్నమాట. సో చాలామంది అయితే ఇవంతా మాకు తెలీదు అని చాలా లైక్ అంటే కొంచెం ఎగ్జైట్ అవుతూ కొంచెం షాకింగ్గా అన్ని చూసి బాగున్నాయి, మేము టీవీల్లో చూస్తాము, మీ సైడ్ వేసేవన్నీ చెప్తున్నారన్నమాట. వేదాకైతే లాస్ట్ టూ ఇయర్స్ భోగిపళ్ళు భీమవరంలో సాయిబాబా గుళ్ళో వేసామండి, సీసల్ సాయిబాబా గుళ్ళో. నేను లాస్ట్ ఇయర్ వీడియో పెట్టాను, దానిలో మొత్తం మా గుడి అంతా కూడా చూపించాను, చాలా బాగుంటుంది చూడండి. అండ్ నెక్స్ట్ అయితే ఫస్ట్ భోగిపళ్ళు అమ్మ పొయ్యాలి అని అంటారు, ఎందుకంటే గుళ్ళో పంతులు గారు కూడా చెప్పారు ఫస్ట్ మీరే పోయాలమ్మా దిష్టి తీసినట్టు అని. అందుకనే ఫస్ట్ నేను వేదాకి బొట్టు పెట్టి అక్షింతలేసి భోగిపళ్ళు అయితే నేనే పోసాను అనమాట. ఇది త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా చేసుకుంటారండి, అంటే ఎవరి ఒప్పికని బట్టి వాళ్ళు అండ్ ఎవరి ఆనవాయితీ లేకపోతే ఆచారం బట్టి వాళ్ళు అనమాట. ఏదో త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలాగా. కాకపోతే బాగుంటుంది కదా, పిల్లలుగా ఉన్నంత వరకే కదా మనం ఇలాంటివన్నీ చేసుకోగలం, మనం కూర్చొని చేసుకుంటే అది అసలే బాగోదు కాబట్టి. సో పిల్లలకి ఇది చాలా బాగుంటుంది. మార్నింగ్ నుంచి వేద చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడండి. అంటే భోగిపళ్ళు పోస్తారు భోగిపళ్ళు పోస్తారని చెప్తుంటే మా తమ్ముడు భీమవరంలో ఉన్నాడు, వాడికి కాల్ చేసి మామ భోగిపళ్ళు పోయడానికి రావాలి అంటే వాడు ఇది ఒక బర్త్డేలా ఫీల్ అవుతున్నాడు అనమాట. బర్త్డే అయితే ఎలా మనం కూర్చోపెట్టి లేకపోతే నుంచోపెట్టి కేక్ కటింగ్ చేయిస్తాము, ఒక స్పెషల్గా అలా ఫీల్ అయ్యి భోగిపళ్ళు భోగిపళ్ళు అన్నట్టు. ఇంకా నేను పోసిన తర్వాత మా హస్బెండ్ కూడా మొత్తము అలాగా భోగిపళ్ళు పోసారు. ఆ తర్వాత మేమిద్దరం పోసాము కలిపి. అండ్ ఇక్కడ ఏంటి అంటేనండి, నార్మల్గా మనం భోగిపళ్ళు పోసినప్పుడు ఏరుకుంటాం కదా, ఇక్కడ వాళ్ళందరికీ తెలియదు కదా, అందుకే అక్కడ నిల్చుని చూస్తున్నారన్నమాట. సో మేము చెప్పాము. అలా నేను మా హస్బెండ్ భోగిపళ్ళు పోసిన తర్వాత మా మమ్మీ పోసింది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు భోగిపళ్ళు పోస్తున్నారండి. వేదాకు మాత్రం ఎంత ఎగ్జైటెడ్గా అనిపించిందో. కొంచెం గ్యాప్ దొరుకుతుంటే వాడే పోసేసుకుంటున్నాడు, అంటే ఇంకా ఎవరు పోయట్లేదు ఏంటి అని. సో వాడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు భోగి భోగిపళ్ళు భోగిపళ్ళు అని. నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు కూడా అడుగుతున్నాడు, ఈ రోజు కూడా భోగిపళ్ళు ఉంటాయా అని చెప్పేసి. సో నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ భోగి రోజుది, సంక్రాంతి రోజుది అవన్నీ కూడా నేను వ్లాగ్స్ పెట్టాను. అవన్నీ భీమవరంలో జరిగినాయి కోడిపందాలతో సహా. ఎవరైనా చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, బాగుంటాయి. ఇలా వచ్చిన వాళ్ళందరూ భోగిపళ్ళు పోసారు. ఇంకా భోగిపళ్ళు పోసిన తర్వాత వాళ్ళకి కొంచెం వడలు, కొన్ని స్వీట్స్ అలా పెట్టామన్నమాట. అంటే లైక్ స్నాక్స్ లాగా కూర్చుని తినేలా. సో ఇంకా అవన్నీ మాట్లాడుకుంటున్నాం భోగిపళ్ళు గురించి, వాళ్ళకి అన్నీ చెప్తున్నాము. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేసుకుంటారు కదండి. సో ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు తెలంగాణలో ఎలా చేసుకుంటాము, వాళ్ళు కనుమ రోజు ఏం చేస్తారు, ఎప్పుడు నాన్ వెజ్ అది తింటారు అవన్నీ చెప్తుంటే మేము కూడా అవన్నీ చెప్తున్నాం అన్నమాట. సో ఇక్కడ అంటే కర్నూలు వాళ్ళు ఉన్నారు, అంటే లైక్ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి జాబ్స్ చేస్తున్న వాళ్ళు, అండ్ ప్యూర్ తెలంగాణ వాళ్ళు ఉన్నారు. అవన్నీ డిస్కస్ చేసుకుంటున్నాము. అంటే కొన్ని ఆచారాలు, కొందరు పద్ధతులు అవన్నీ తెలుసుకుంటే కూడా ఓహో వీళ్ళు ఎలా చేసుకుంటారా మనం ఇలా అలా చాలా తెలుస్తుంటాయి కదా. సో నాకు ఇప్పుడే తెలిసింది, తెలంగాణ వాళ్ళు సంక్రాంతి అనేది చేసుకుంటారు, కానీ వాళ్ళు వేరే పద్ధతిలో చేసుకుంటారు అన్నట్లు చెప్పారన్నమాట.
కూడా బయటే పెట్టేస్తారా?
బయట ఇంకా ఇంకా అసలు ఇంట్లో తేము కదా,
మేము బట్టలు కూడా పెడతాం రేపు.
మేము కూడా అక్కడ బట్టలు పెట్టుకుంటాం కానీ ఆ బట్టలు ఆ బట్టలు వాళ్ళే వేసుకుంటారు, కానీ మనం వాళ్ళకి ఇచ్చేస్తాం కదా, మనం పేరు చెప్పి అలా అలా అంట.
ఆ, పెడతాం. ఆ, ఇచ్చేస్తామండి.
పెళ్ళి అమ్మ నీది?
పెళ్ళా అని అడుగుతున్నారు, కాదని చెప్పు.
కాదు,
మరి ఏంటది?
ఏంటవి మరి?
bhogi pallu.
భోగి పండ్లు ఇప్పుడు అందరు దావత్ చేస్తున్నావా?
ఆ.
చేస్తున్నావా?
నైట్ ఫుల్
అందరికీ ఓకేసిన తర్వాత
ఆ, ఆ,
మూడు సార్లు, ఇంకో రెండు సార్లు వేయండి బాబు.
ఆర్కే వస్తే
ఆ.
త్రీ టైమ్స్ చేయండి.
Three times.
three times వేయండి.
ఆర్కి
అయ్యి బాబు, ఇప్పుడు వెళ్ళిపోతాడు ఆడు కాసేపు కూర్చోనానా?
కూసో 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 లేవకు ఊరకు.
వచ్చిన వాళ్ళకి వేదానే చెప్తున్నాడు, త్రీ టైమ్స్ వేయండి భోగి పళ్ళు లేకపోతే ఇవన్నీ చెప్తున్నాడు. అండ్ వచ్చిన వాళ్ళకి కూడా మేము ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా చిన్నగా అలా ప్లాన్ చేసుకున్నాము. Because అంటే మనం బర్త్డేస్కి కానీ ఇలా చేసుకున్నప్పుడు ఇస్తూ ఉంటాం కదండి ఏదొకటి. సో దానిలోనే తాంబూలం అంతా పెట్టేసి ఆ బాక్స్లో అలా వచ్చిన వాళ్ళకి అలా రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చాము. సో అలా భోగిపళ్ళది అయితే చాలా బాగా జరిగింది. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, బాగుంది ఇదంతా అని చెప్పేసి అన్నారు. సో అలాగా భోగిపళ్ళు వేడుక అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ ఈ శారీలో పిక్స్ కానీ లేకపోతే మా పిక్స్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కిందే ఉంది, ఫాలో చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము మూవీకి వెళ్ళాము. అండ్ మూవీ అయితే మేము గేమ్ చేంజర్కి వెళ్ళామండి. అంటే చాలామందికి బాగుంది, బాగాలేదు, some mixed reviews mixed talks వచ్చాయి కదా. ఓకే, ఎలాగో ఫ్రీ ఫ్రీగానే ఉన్నాము. అండ్ సరే మా హస్బెండ్ కూడా అదంతా అయిపోయిన తర్వాత సెవెన్ థర్టీ ఆ టైంకి షో ప్లాన్ చేసి టికెట్స్ తీశారు. అండ్ మాల్ అయితే ఫుల్గా ఖాళీగా ఉందండి. ఈవెన్ రోడ్స్ కూడా చాలా ఎంప్టీగా ఉన్నాయి హైదరాబాద్ రోడ్స్ అన్నీ. హ్యాపీగా తిరిగామండి. లైక్ అంటే ఇదే కరెక్ట్ టైం అనమాట హైదరాబాద్లో కొంచెం మనం ఫ్రీగా తిరగడానికి, ఆ ట్రాఫిక్ లేకుండా, పొల్యూషన్ లేకుండా, ట్రాఫిక్లో వెయిట్ చేయకుండా, అండ్ ఈవెన్ మాల్స్లో తిరగడానికి, ప్లేసెస్ చూడడానికి. అండ్ ఇదే ఫస్ట్ టైం మేము సంక్రాంతికి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం హైదరాబాద్లో. అండ్ అవన్నీ తిరిగాము. మాల్ కూడా ఎంత ఎంప్టీగా ఉందో. నెక్స్ట్ అయితే ఇంకా థియేటర్కి కూడా వెళ్ళిపోయాము. థియేటర్ కూడా ఫ్రీగానే ఉందండి. అండ్ మూవీ కూడా బాగా ఎంజాయ్ చేసాము. సో భోగి అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నాము. Next Sankranti and Kanuma vlogs ఇంకా బాగుంటాయి. సో తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. చాలా ఎంటర్టైనింగ్గా, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేసేయండి. See you next video. Bye.